హలో అండి, welcome back to my channel home style cooking vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చిపప్పుతో califlower curry అండి. ఇలా ఈ కర్రీ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఫింగర్ కటింగ్తో వేసుకున్నానండి. నెక్స్ట్ ఆనియన్ ముక్కలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులోనే పసుపు వేసుకోవాలి. పసుపు ఇలా వేసుకోవడం వల్ల వాసన స్మెల్ అనేది ఉండదండి. ఇలా వేసుకున్న పసుపు పసుపులో కాలీఫ్లవర్ వేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఓకేనండి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు నానబెట్టుకున్న పచ్చిపప్పు వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల టమాటాలు అనేవి తొందరగా మగ్గుతాయి అండి, తొందరగా ఉడికిపోతాయి. ఓకేనా? ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం కారం అనేది యాడ్ చేసుకోవాలండి. కారం, ధనియాల పౌడర్, గరం మసాలా అండ్ కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వచ్చేసి డ్రై పొడి వేసుకున్నానండి. కావాలంటే మీరు కొబ్బరి పేస్ట్ లాగా కూడా చేసుకొని వేసుకోవచ్చు. అండ్ ఇందులో వచ్చేసి చెక్క లవంగ పొడి కూడా వేసుకోవచ్చు అండి, నేను వేయలేదు. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత మీరు కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ మసాలాలన్నీ ముక్కకి పట్టాలి కదండి. ఇలా వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అందులోనే కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయని అవసరం లేదండి. కొంచెం వాటర్ వేసుకొని ఆ కర్రీ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు హోమ్ పేజ్లోకి వస్తుంది. Thank you for watching.